అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు సహోదరీమణులు ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే మన మీద ఖుర్బానీ తప్పనిసరి అవుతుంది అని ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి ముఫ్తీ ముదస్సిరి గారితో నేను ప్రశ్నిస్తే వారు ఇచ్చినటువంటి జవాబులు నేను మీ ముందు పెడుతున్నాను ఇన్షాల్లా. మొట్టమొదటి విషయం ఏమిటంటే, ఖుర్బానీ అల్లా తబారక్ తఆలా ఫర్జ్ అని చెప్పి ఏ యొక్క వాక్యంలో తెలియజేయడం జరిగింది. ఖురాన్ మజీదులో సూరా కౌసర్లో అల్లా తబారక్ తఆలా అంటాడు, ఫసల్లి లిరబ్బిక వన్హర్, అల్లా యొక్క ఆరాధన అయినటువంటి నమాజును స్థాపించండి మరియు అల్లా యొక్క సంతోషం కోసం ఖుర్బానీ చేయండి. నమాజ్ మరియు ఖుర్బానీ ఈ రెండు విషయాలను ఖురానే మజీదులో సూరా కౌసర్లో ఒకే చోట ప్రస్తావించడం జరిగింది. అబూ ఖతాదా రహ్మతుల్లాహి అలై చాలా పెద్ద ముఫస్సిర్, ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ వాక్యము ఆధారముగా పండుగ నమాజ్తో పాటు ఖుర్బానీ చేయటం కూడా ధనం యొక్క యోగ్యత కలిగిన ప్రతి యవ్వనస్తులైనటువంటి ముస్లింల మీద తప్పనిసరి విధి అని చెప్పి అంటున్నారు. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు ధనవంతులైనటువంటి ప్రతి యోగ్యత కలిగినటువంటి ముస్లిం మీద విధి అంటే అసలు ఎంత ధనం ఉండాలి? ఇది అసలు ప్రశ్న. దీనికి సంబంధించి ధార్మిక గ్రంథాల్లో ఏం రాయబడి ఉందంటే, ఏ వ్యక్తి దగ్గర అయితే కేవలం ఏడు తులాలన్నర బంగారం మాత్రమే ఉంటుందో అతని మీద ఖుర్బానీ వాజిబ్, తప్పనిసరి అవుతుంది. లేదా ఏ వ్యక్తి దగ్గర అయితే యాభై రెండు తులాలన్నర కేవలం వెండి మాత్రమే ఉంటుందో అతని మీద కూడా ఖుర్బానీ వాజిబ్ అవుతుంది. మరి అలా కాకుండా కొద్ది మంది దగ్గర కొంచెం వెండి, కొంచెం బంగారం, కొంచెం డబ్బు ఇలా ఉంది ఉదాహరణకి. అసలు ఈ వెండి ఎంత రేటు, బంగారం ఎంత రేటు అంటే మార్కెట్లో వెండి యాభై రెండు తులాలన్నర నలభై ఏడు వేల రూపాయలండి. బంగారం ఏడు తులాలన్నర నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలు ఇప్పుడున్న ప్రస్తుతం ధర.
మరి కొద్దిమంది దగ్గర ధనం ఉంటుంది, కొద్దిమంది దగ్గర వెండి ఉంటుంది, కొద్దిమంది దగ్గర బంగారం ఉంటుంది. అప్పుడు ఎలా లెక్కేయాలంటే ఈ ధనము, ఈ వెండి, ఈ కొంచెం బంగారం ఏదైతే ఉందో అది నలభై ఏడు వేల రూపాయల స్థాయికి వచ్చేసింది అనుకోండి, ఓకేనా? సంవత్సరం గడవాల్సిన అవసరం లేదండి. అలాంటి వారి మీద ఖుర్బానీ అనేది వాజిబ్ అయిపోతుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇందులో ముఖ్యంగా ముఫ్తీ ముదస్సిరి గారు చెప్పినటువంటి ఒక మాట ఏమిటి అంటే, చాలామంది తెలియక ఒక సంవత్సరం ఖుర్బానీ నా పేరు మీద ఇచ్చేస్తే సరిపోద్ది, వచ్చే సంవత్సరం మా అమ్మగారి పేరు మీద, తర్వాత మా నాన్నగారి పేరు మీద, తర్వాత నా భార్య పేరు మీద ఇస్తున్నారు అఫ్రోజ్ భాయ్, అది తప్పది. ప్రతి సంవత్సరం కూడా యోగ్యత కలిగినటువంటి వారే ఇవ్వడం ఫర్జ్ అని చెప్పి అన్నారు ముఫ్తీ ముదస్సిరి గారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, నేను ఏదైతే లెక్కలు మీకు చెప్పానో అంత ధనం మీ దగ్గర ఉంటే మీకు ఖుర్బానీ వాజీబ్ అయిపోతుంది. అయితే కొద్దిమందికి ఖుర్బానీ ఇచ్చేటువంటి ధన యోగ్యత ఉంటే ఉంటుంది, కానీ సౌలభ్యాలు ఉండవు, మార్గాలు. అలాంటి వారు సామూహిక ఖుర్బానీ ఏదైతే ముఫ్తీ సాబ్ ఐదు సంవత్సరాలుగా చేస్తున్నారో ఆ సామూహిక ఖుర్బానీలో మీరు భాగం తీసుకోవచ్చు. ఆ ఖుర్బానీలో మీరు భాగం తీసుకోవాలంటే ముఫ్తీ ముదస్సిరి గారి నెంబర్ కాంటాక్ట్ చేయండి, eight double three two nine three two nine seven two. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. మీకు ఇంకా ఈ బక్రీద్కి సంబంధించి ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్లో తప్పకుండా రాయండి. జజాకుముల్లాహు ఖైరా.